ఇక్కడ వచ్చినటువంటి రైతాంగానికి, మీడియా మిత్రులకు, పోలీసు వారికి, అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పదకొండవ తారీఖు ఉదయము అసలు చెరువుకి ఎటువంటి వాటర్ రాలేదు. నేను ఇరిగేషన్ అధికారులను ఆల్రెడీ ప్రతి చెరువు గురించి ప్రతిరోజు అప్డేట్ చేసుకుంటూ వచ్చాను. ఆ రోజు మధ్యాహ్నం వరకు ఎక్కడికి వాటర్ రాలేదు. అయితే అనుకోకుండా పడినటువంటి వర్షాల ప్రభావం వల్ల పైన ఎక్కడైతే కుందు స్టార్ట్ అవుతుందో ఉప్పల్దరే ఓర్వకల్ మండలం నుంచి అక్కడ నుంచి ఎక్కువ అధిక వర్షం పడడంతో ఒకటేసారిగా దాదాపు ఏడు వేల నుంచి ఎనిమిది వేల క్యూసెక్ల వాటర్ ఫోర్స్తో చెరువుకు రావడం జరిగింది. అయితే చెరువు సాయంత్రం పదకొండవ తారీఖు సాయంత్రం ఐదు ఐదున్నర గంటల ప్రాంతంలో చిన్న లీకేజ్ అవుతుందని చెప్పేసి రైతులు డైరెక్ట్ నాకే ఫోన్ చేశారు. ఇదే జలకనూరు గ్రామానికి సంబంధించి, కాజుపేటకు, చింతలపల్లికి సంబంధించి ఫోన్లు చేసి, సార్ చెరువు అయితే చిన్న హోల్ పడుతుందంటే నేను అప్పటికప్పుడు ఎంఐ అధికారులను అప్రమత్తం చేసి డిఈ గారిని, ఈఈ గారిని అందరినీ కూడా తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. వారితో పాటు నేను కూడా రాత్రి పది గంటల వరకు వచ్చాము. అయితే మనకు దీనికి ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది జీరో పాయింట్ ఫైవ్ టీఎంసీ దాదాపు ఐదు వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి రిజర్వాయరు. దీనికి ఇంతవరకు కనీసం అప్రోచ్ ఛానల్ రోడ్డు కూడా లేదు. అంటే ఏదైనా విపత్తు జరగరాని జరిగితే మనం మెటీరియల్ తెచ్చుకోవడానికి కానీ, మనం డంపు చేసుకుని ఇది చేసుకోవడానికి కానీ లేనటువంటి పరిస్థితి. అంటే గతంలో ఉన్నటువంటి తప్పిదాల వల్ల కావచ్చు, అప్పుడున్నటువంటి అధికారులు పట్టించుకోకపోవచ్చు. ఈరోజు మనకు విపత్తు జరగడం వల్ల కారణం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఏ ఒక్క నిధులు కూడా మంజూరు చేసినటువంటి పాపాన పోలేదు, ఏ మెయింటెనెన్స్ చెరువు మెయింటెనెన్స్ చేసినటువంటి పాపాన పోలేదు. ఈరోజు ఏదైతే ఈ చెరువుకు షట్టర్ల రిపేర్కు దాదాపు ఒక ఆరు లక్షల రూపాయలు మాత్రం ఇచ్చి ఓన్లీ రైతులకు నీళ్ళు ఇవ్వడానికి సెటర్స్ స్లీవ్స్ అంతా కూడా బాగు చేసి ఇచ్చడానికి కార్యక్రమం చేసాం. అంతకు మించి ఎక్కడ ఏం పని జరగలేదు. అయితే ఈరోజు ఇది ఒక బాధాకరమైనటువంటి విషయము. అయితే దీన్ని జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి, ఇరిగేషన్ మినిస్టర్ గారు కానివ్వండి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా దీన్ని ఒక ఫస్ట్ ఇరవై మూడు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు అనుకున్నాము. కాకపోతే అది దాదాపు నలభై లక్షల వరకు పోయేటువంటి ఉంది. అది లోపల మొత్తం అంతా కూడా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ప్రదేశం అంతా కూడా రింగ్ బండ్ వేయాల్సి వస్తుంది. అంటే దాదాపు అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి లూజ్ ఛాయలు అంతా కూడా ఇది మనం ఇక్కడ వర్క్ చేయాలంటే కూడా కొంత సమయం పడుతుంది. ఎందుకంటే వర్షాలు తగ్గాల, డ్రై అయిన డ్రై అయిన తర్వాతనే మనం ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయడానికి వస్తుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ పనికి సంబంధించినటువంటి మరమ్మతులకు సంబంధించినటువంటి నిధులు కూడా మంజూరు చేస్తామని చెప్పేసి తెలియజేసినారు. సంబంధిత ఇరిగేషన్ మినిస్టర్కు పంపించడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారి వీసీ ఉంటుంది. త్వరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కలెక్టర్ గారు దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేస్తారు. అయితే ఇక్కడ జరిగినటువంటి బ్రిడ్జెస్ వల్ల దాదాపు రైతులు ఇరవై ఎకరాల వరకు నష్టపోయినట్లు మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం వాళ్ళకు కూడా ఎన్విరాన్మెంట్ చేయించి నష్టపరిహారం ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల బ్యాగులు శాండ్ బ్యాగ్స్ మనకి ఇక్కడికి అవసరం అవుతుంది. అది తెచ్చుకోవాలంటే కూడా మీరు చూశారు, పాత్రికేయ సోదరులు కానీ పోలీసు వారు కానీ రోడ్డు వర్షాలు అధికంగా పడడం వల్ల రోడ్డు రావడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయినా ఏది ఏమైనప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ముందు చూపుతూనే దీన్ని మళ్ళీ రెక్టిఫై చేసి వాటర్ నిల్వ చేసి రైతులకు నీళ్ళు అందించే ఏర్పాటుకు కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.